Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, Prakasam జిల్లా గిద్దలూరు మండలం కృష్ణశెట్టిపల్లె గ్రామం అండి. ఈరోజు ఇక్కడ సీనియర్ విభాగం ప్రదర్శన జరుగుతుందండి. ఈ సీనియర్ విభాగానికి వచ్చిన గిత్తలండి బీఆర్కేఆర్ బుల్స్ బోరెడ్డి కేశవరెడ్డి గారండి, పెద్దకొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి గిత్త. అలాగే గౌరవ సుంకి సురేందర్ రెడ్డి గారు ఏఎస్పీ గారు, హుజూర్నగర్ గ్రామం, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి గిత్త అండి. జతగా సీనియర్ విభాగంలో ప్రదర్శన ఇవ్వటానికి కృష్ణంశెట్టిపల్లి గ్రామం అయితే రావటం జరిగింది. జూనియర్ గాండీవా వీర నరసింహ అండి, వీర నరసింహారెడ్డి. చూశారు కదండి, ఈరోజు సీనియర్ విభాగం ప్రదర్శన జరుగుతుందండి. ఈ సీనియర్ విభాగానికి వచ్చిన గిత్తలండి బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి గిత్త. సుంకి సురేందర్ రెడ్డి గారు గౌరవ ఏఎస్పీ గారు, హుజూర్నగర్ గ్రామం, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి గిత్తలండి. Thank you అండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి.